చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి హీరోయిన్గా సక్సెస్ అందుకున్నాక కూడా కొన్ని నీచమైన పనులతో జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్న నటి అంటే swetha basu prasad అని చెప్పాలి. కొత్త బంగారు లోకం సినిమాతో హీరోయిన్గా ఆమెకంటూ మన టాలీవుడ్లో ప్రత్యేకమైన గుర్తింపు అందుకుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా నేషనల్ అవార్డుని అందుకున్న swetha basu prasad ఉన్నట్టుండి వ్యభిచార వృత్తిలోకి దిగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎన్నో తప్పులు చేసింది అని తెలిసి కూడా ప్రేమించి వివాహం చేసుకున్న వ్యక్తిని కొన్ని నెలల్లోనే విడాకులు ఇవ్వాల్సిన అవసరం ఎందుకొచ్చింది? సినీ అవకాశాలు చేతిలో లేక ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఆమె చేసిన పొరపాట్లు ఏంటి అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. swetha basu prasad ఈమె జనవరి 11, 1991 జంషెడ్పూర్, బీహార్లో జన్మించింది. తండ్రి అనూజ్, తల్లి శర్మిష్ఠా బసు. ఈమెకు రాహుల్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. సివిల్ ఇంజనీర్గా తండ్రి పనిచేస్తూ ఉండటంతో జంషెడ్పూర్ నుండి కుటుంబాన్ని ముంబైకి తీసుకుని వచ్చాడు. swetha basu prasad తండ్రికి యాక్టింగ్ అన్నా డైరెక్షన్ అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉండడంతో ఢిల్లీలో శ్రీరామ్ సెంటర్ నుండి డైరెక్షన్, యాక్టింగ్ డిప్లొమాని కూడా పూర్తి చేశారు. ఒకవైపు సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూనే మరోవైపు భార్యతో కలిసి స్టేజ్ షోస్లో కూడా పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉండేవారు. అలా చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల స్టేజ్ షోస్ని చూస్తూ పెరిగిన శ్వేతా బసుకి కూడా చిన్నప్పటి నుండే నటనపై ఆసక్తి పెరిగింది. దీంతో తల్లిదండ్రులకి కూడా నటనా రంగంపై ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో శ్వేతా బసుని సినీ ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇప్పించాలి అనుకున్నారు. దీంతో ప్రయత్నాలు చేయగా 2002లో వచ్చిన మగ్దీ సినిమాకు శ్వేతా బసు ప్రసాద్ని చైల్డ్ ఆర్టిస్ట్గా సెలెక్ట్ చేశారు. ఆ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా శ్వేతా బసు డబుల్ రోల్ని ప్లే చేసింది. ఈ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఆమెకు మంచి గుర్తింపు లభించడంతో పాటు నేషనల్ అవార్డుని కూడా అందుకుంది. ఇలా swetha basu prasad చైల్డ్ ఆర్టిస్ట్గా సక్సెస్ అవ్వడంతో సీరియల్స్లో ఆమెకు అనేక ఆఫర్లు వచ్చాయి. అలా మొదట కహానీ గర్ గర్కి అనే సీరియల్లో ఒక ఏడాది పాటు నటించింది. ఆ తరువాత కరిష్మా కా కరిష్మా అనే సీరియల్లో 2 ఏళ్ల పాటు నటించింది. ఇక కరిష్మా కా కరిష్మా అనే సీరియల్ పూర్తయ్యేసరికి బాలీవుడ్లో ఇక్బాల్ అనే ఒక సినిమాతో పాటు వాల్ లైఫ్ హోతో ఐసీ అనే సినిమాలో కూడా నటించింది. ఇక ఇలా చైల్డ్ ఆర్టిస్ట్గా బిజీగా మారడంతో swetha basu prasad చదువుకి చాలా ఇబ్బంది అవుతూ ఉండటంతో తండ్రి కొన్నేళ్లు సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉండమని, చదువుపైన ఇంట్రెస్ట్ పెట్టమని చెప్పడంతో తండ్రి చెప్పినట్టే అవకాశాల్ని దూరం పెట్టుకుంది. అలా చదువుతూ ఉన్నప్పుడే ఆమెకు చదువు పైన పెద్దగా ఇంట్రెస్ట్ రాకపోవటం, చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా నేషనల్ అవార్డుని అందుకున్న నువ్వు ఎందుకు చదువుకుంటున్నావు, హీరోయిన్గా ప్రయత్నాలు చేయొచ్చు కదా అని సలహాలు ఇవ్వటంతో ఎలా అయినా హీరోయిన్ అవ్వాలి అని పట్టుపెట్టడం, దానితో తల్లిదండ్రులు కూడా అంగీకరించడంతో బాలీవుడ్లో ఆమె హీరోయిన్గా ప్రయత్నాలు మొదలుపెట్టింది.
ఇక బాలీవుడ్లో ఎంతగా హీరోయిన్ అవకాశాల కోసం ఎదురు చూసినా సరే ఆమెకు అవకాశాలు రాలేదు. నిజం చెప్పాలి అంటే చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన వారికి హీరోయిన్గా అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎంత నేషనల్ అవార్డుని అందుకున్న swetha basu prasad అయినా సరే బాలీవుడ్లో అవకాశాలు ఇవ్వటానికి మాత్రం ఇష్టపడలేదు. దీంతో ఆమె మన టాలీవుడ్లో అవకాశాల కోసం ప్రయత్నించింది. ఇక 2008లో కొత్త బంగారు లోకం సినిమాకు హీరోయిన్గా ఫిక్స్ అయింది. అయితే ఆ సినిమా యూత్లో మంచి క్రేజ్ని తెచ్చుకోవడంతో పాటు సూపర్ డూపర్ హిట్ అయ్యింది. సినిమాలో పాటలు కానీ అలానే ఆ సినిమాలో swetha basu prasad నటనకు గాను మంచి గుర్తింపు రావడంతో ఒక్క సినిమాతో ఆమెకు టాలీవుడ్లో మంచి సక్సెస్ లభించింది. కానీ ఆ తరువాత కథ ప్రాధాన్యత చూసుకోకుండా వచ్చిన సినిమాల్లో నటించడం మొదలుపెట్టడంతో అలా వచ్చిన క్రేజ్ పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ తరువాత ఆమె నటించిన కాస్కో, రైడ్, కలవారి రాజు, ప్రియుడు, నువ్వెక్కడుంటే నేనిక్కడుంటా అనే సినిమాలో నటించిన ఏ ఒక్క సినిమా కూడా హిట్ అవ్వకపోవడంతో మన టాలీవుడ్ ఇండస్ట్రీ swetha basu ప్రసాద్ని పూర్తిగా మర్చిపోయింది. ఇక బెంగాలీలో ఏక్ నాదల్ అనే సినిమాలో నటించింది. అలానే తమిళ్లో ఓరు మొత్తం ఓరు యుతం, మై చందమామ అనే సినిమాల్లో నటించిన ఏం లాభం లేకపోయింది. ఆ తరువాత శ్వేతా బసు అధిక బరువు కూడా పెరగడంతో ఆమెకు అడపాదడపా అవకాశాలు కూడా పూర్తిగా కనుమరుగయ్యాయి. ఇక 2014 ఆగస్టు 31న హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉన్న ఒక హోటల్లో అమ్మాయిలకు పెట్టి ఒక ముఠా వ్యభిచారం నడిపిస్తుంది అంటూ పోలీసులు రైడ్కి వెళ్ళటంతో ఆ అమ్మాయిల్లో నటి శ్వేతా బసు ఉండటంతో ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వటం, పోలీసులు శ్వేతా బసుని తీసుకుని వెళ్తున్న విజువల్స్ కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇక శ్వేత అలా అరెస్ట్ అయిన తరువాత మీడియాతో ఇలాంటి పనులు నేను ఒక్కదాన్నే చేయట్లేదు, ఇండస్ట్రీలో ఉన్న చాలామంది ఆర్టిస్టులకు ఈ పని సర్వసాధారణం, నా ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నాకు అవకాశాలు లేవు, అందుకే ఇలాంటి పని చేయాల్సి వచ్చింది అంటూ నేషనల్ అవార్డు అందుకున్న చైల్డ్ ఆర్టిస్టుగా అప్పటి వరకు ఆమెకు ఉన్న పేరుని ఒక్కసారిగా మట్టిపాలు చేసుకుంది. ఇలాంటి స్టేట్మెంట్స్ చేసిన ఏ నటికైనా మన టాలీవుడ్లో యాక్సెప్ట్ చేయటానికి అస్సలు ఇష్టపడరు. ఇకపోతే ఆ రైడ్ జరిగిన 2 నెలల తర్వాత మళ్ళీ శ్వేతా బసు మీడియా ముందు నా పైన కావాలని తప్పుడు రాతలు రాశారు, నేను ఆ హోటల్లో స్టే చేయడానికి మాత్రమే వెళ్ళాను, అక్కడ జరుగుతున్న తప్పుడు పనులకి నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ చెప్పింది. కానీ అప్పటికి ఆమెకు జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోవటంతో ఆమె ఎన్ని మాటలు చెప్పినా ఎవరూ ఆమెను పెద్దగా పట్టించుకోలేదు. ఇక తరువాత బాలీవుడ్లో బద్రీనాథ్కి దుల్హనియా అనే సినిమాలో నటించింది. అలా బాలీవుడ్లో అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేసిన ఆమె ఆర్థిక పరిస్థితి మాత్రం ఏమాత్రం మెరుగుపడకపోవటంతో ఇక ఆమె ప్రయత్నాలు వెబ్ సిరీస్ వైపు మొదలుపెట్టింది. అప్పటికి ఓటీటీ ప్లాట్ఫామ్ కాస్త డెవలప్ అవ్వటంతో ఎలా అయినా అందులో వెబ్ సిరీస్లో అవకాశాల్ని అందుకోవాలి అంటూ ప్రయత్నాలు గట్టిగానే మొదలుపెట్టింది.
ఇకపోతే చిత్ర నిర్మాత అయిన రోహిత్ మిట్టల్ అనే వ్యక్తితో 4 ఏళ్ల పాటు డేటింగ్ చేయటం, సీరియస్ రిలేషన్లో ఉండటంతో వీరిద్దరూ వివాహం చేసుకోవాలి అనుకున్నారు. అలా డిసైడ్ అయిన 2018 డిసెంబర్ 13న వీరిద్దరూ బెంగాలీ మరియు మార్వాడి స్టైల్లో వివాహం చేసుకున్నారు. వివాహం తరువాత కూడా శ్వేతా బసు ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాకపోవడంతో, ఛాన్సుల కోసం ప్రతి ఒక్కరితో క్లోజ్గా ఉండటంతో అది రోహిత్ మిట్టల్కి అస్సలు నచ్చకపోయేది కాదు. ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరగటం, ఆ గొడవలు తారస్థాయికి వెళ్లటంతో రోహిత్ మిట్టల్ శ్వేతా బసు ప్రవర్తన మార్చుకోమంటూ హెచ్చరించడం జరిగింది. ఇక రోహిత్ తనను డామినేట్ చేస్తున్నాడు అని భావించిన శ్వేత తనతో కలిసి ఉండలేనని విడాకులు ఇవ్వమంటూ కోరడంతో ఇక శ్వేతా బసు ఎన్ని తప్పులు చేసి అన్నీ తెలిసినా సరే రోహిత్ ప్రేమించి వివాహం చేసుకోవటం, ఆ తరువాత కూడా ఇక శ్వేతా బసు ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రావకపోవడంతో ఇక రోహిత్ విసుగు చెంది ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇకపోతే ఈ విడాకులపైన శ్వేత మీడియాలో మాట్లాడుతూ, పెళ్లి చేసుకున్న 8 నెలలకి మేమిద్దరం విడిపోయాము. మా ఇద్దరు మనస్తత్వాలు అస్సలు కలవలేదు. ఈ పెళ్లి తరువాత మా మనసులు ఇద్దరు కలవకపోవడంతో ఈ విడాకులు తీసుకున్నాము. ఈ విడాకులు మా ఇద్దరి అంగీకారంతోనే జరిగాయి. రోహిత్ నిజానికి చాలా మంచివాడు. తను ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. మళ్ళీ ఛాన్సుల కోసం రోహిత్ని పొగట్టం మొదలుపెట్టింది మీడియా ముందు. అయితే ప్రస్తుతం శ్వేతా బసు ఓటీటీ ప్లాట్ఫామ్లో తన అందాల ఆరపోతకు సిద్ధంగా ఉండటంతో ఆమెకు ఛాన్సులు వెతుక్కుంటూ వస్తున్నాయి. దీంతో కొన్ని వెబ్ సిరీస్లలో నటిస్తూ ఆర్థికంగా స్థిరపడటానికి ప్రయత్నిస్తుంది. అయితే ప్రస్తుతం మరో చిత్ర నిర్మాతతో శ్వేతా బసు సీరియస్ డేట్లో ఉన్నట్టు వార్తలైతే ఉన్నాయి. swetha basu prasad ఇలా ఆర్థికంగా స్థిరపడటం కోసం మరెన్ని పొరపాట్లు చేస్తూ జీవితాన్ని ఇలానే వెల్లదీస్తుందో వేచి చూడాలి. తనను ప్రేమించి నమ్మి వివాహం చేసుకున్న వ్యక్తిని అలా 8 నెలలలో విడాకులు ఇవ్వటం అన్నది చాలా బాధాకరమైన విషయమే. అయితే ప్రస్తుతం శ్వేతా బసు తన కెరియర్ పైన పూర్తిగా ఫోకస్ చేసిన ఎటువంటి అవకాశాలు లేవు. ప్రస్తుతం ఓటీటీలో అందాల ఆరపోత చేస్తూ వెబ్ సిరీస్లో నటిస్తుంది. ఇక చేతులు కాలేక ఆకులు పట్టుకున్నా ఏం ఉపయోగం ఉండదు. ఏమంటారు? ఇది గైస్ నటి శ్వేతా బసు ప్రసాద్ ప్రస్తుత జీవిత కథ. కేవలం 33 ఏళ్ల వయసులో ఆమె ఎన్ని ఒడిదుడుకుల్ని చూసిందో, అప్స్ అండ్ డౌన్స్ని ఎదుర్కొంటూ చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చి హీరోయిన్గా సక్సెస్ అయ్యి ఆ తర్వాత చేసిన ఆమె కొన్ని పొరపాట్లతో జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని interesting videos, celebrities updates, real facts కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.